అన్నయ్య, వదినా, ఏం జరిగింది? మాట్లాడరే. అన్నయ్య, ట్రైన్ ఛార్జీల వరకు డబ్బు నాకు అందింది కనుక ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నాను. ఇన్నాళ్ళ నుంచి మన కుటుంబ బరువు బాధ్యతలను ఒక్కడవే మోస్తున్నా. నేను ఐఏఎస్ పాస్ అయి నీ బరువులో పాలు పంచుకోవాలనుకున్నాను. ఇంకా ఐదు రోజులు గడువు ఉంది. ఈ ఐదు రోజుల్లో మీరు నాకు ఆ అవకాశం ఇవ్వలేకపోతే మన కుటుంబ బరువు బాధ్యతల్లో పాలు పంచుకోకపోగా నేను మీకు అదనపు బరువునవుతాను. అది నాకు ఇష్టం లేదు. ఆ పరిస్థితే ఎదురైతే నా బరువుని ఈ లోకం నుంచి శాశ్వతంగా.
పిస్తాబాయి సేట్, ఎలాగైనా సరే పెద్ద మనసు చేసుకుని ఆపదను మీరే గట్టెక్కించాలి. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
అది సరేనయ్యా, మీది తమ్ముడు కలెక్టర్ చదువు పూర్తి అవ్వాలంటే నీకు పాతిక వేలు కావాలి. కానీ ఏం చూసి ఇమ్మంటావు? ఉన్న ఇల్లు కాస్త తనఖా పెట్టావు, ఇప్పుడేం తనఖా పెడతావు? కాబోయే మీ తమ్ముడు కలెక్టర్ గిరి తనఖా పెడతావా?
జీపెక్కు.
ఎందుకు ఎక్కాలి?
It's my request. నీతో చిన్న పని ఉంది, కమాన్.
మీరు మీరు ఆడుకునే ఈ స్థలానికి నన్ను ఎందుకు రమ్మన్నట్టు?
ఈ ఆటకి మన జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది కాబట్టి. ఈ రెడ్ బాల్స్ ఉన్నాయి చూసావు, ఇవి మామూలు జనం అన్నమాట. ఇక ఈ pink, blue, black, yellow, brown, green ఇవన్నీ సిటీలో కాస్త పలుకుబడి ఉన్న వ్యక్తులు. ఇకపోతే ఈ వైట్ బాల్
నేనన్నమాట. ఇందులో ఏ బాల్నైనా కదిలించే కెపాసిటీ, కావాలనుకున్న కార్నర్లోకి తోసేసే కెపాసిటీ ఈ తెల్ల బంతికి ఉందన్నమాట. అంటే నాకు.
దీన్ని తెల్ల బాలు అంటారు, క్యూ బాల్ అంటారు.
ఓహో,
ఓసారి క్యూ ఇటిస్తారా?
దగ్గరగానే ఉందిగా, తీసుకో.
నేను అడిగింది ఆ క్యూని.
నువ్వట.
రా రా, జా జా.
వచ్చాను. ఏం కావాలి?
నేను అడిగింది ఈ క్యూని, నిన్ను కాదు. ఎంతో శక్తివంతమైన ఈ క్యూ బాల్ను సైతం కదిలించే శక్తి ఈ క్యూకుంది. అంటే నేను ఈ క్యూ లాంటి వాడిని.
ఓ ఓర్ని తసారావులో బొడ్డు ఎస్పీ మా బలెంటోని తెచ్చావయ్యా.
నాకు నచ్చాడు,
సర్లే, మంచి కెపాసిటీ ఉన్న క్యాండిడేట్, కళ్ళు మూసుకుని ఉద్యోగం ఇచ్చేయచ్చు.
ఇచ్చేయచ్చు.
చూడబాయ్, నేను చెప్పే ప్రతి పనికి ఓ రేటు ఉంటుంది.
Fixed rate.
ఎవరి కష్టార్జితం ఉంచుకోరు, స్పాట్ పేమెంట్.
ఫైటింగ్కి వెళ్ళావనుకో, కాలో చెయ్యో తెచ్చావనుకో, లైఫే తీసేసావనుకో,
Thousand rupees. Five thousand rupees. Ten thousand rupees spot payment.
మందు పొందు బేట ఓకే.
అంటే నాకు ఇచ్చేది గూండా ఉద్యోగం?
కాదు, గవర్నర్ గిరి చేస్తావా? గోండాయే, కాకపోతే నంబర్ వన్ గూండాగా కాస్త రెస్పెక్టబుల్గా చూస్తావయ్యా.
చూడండి, నేను ఫైటింగ్ పెడతాను. ఎప్పుడో చెప్పనా? న్యాయం అన్యాయం అయినప్పుడు. కాలో చెయ్యో తీస్తాను. అదెప్పుడో చెప్పనా? ధర్మం అధర్మం అయినప్పుడు. లైఫ్ తీవాల్సి వస్తే తీస్తాను.
అదెప్పుడు?
మీలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు కలిసి బరి తెగించి కిరాతకులైనప్పుడు.
ఓర్ని తసారావుల బొడ్డు బాలేంటోడే బాబు వీడు. ఇంటి మొగుడికి ఎక్కువ, రంకు మొగుడికి తక్కువ అన్నట్టున్నాడు. నాకేం నచ్చలేదు, మనకేం అక్కర్లేదు.
నాకు అసలు నచ్చలేదు.
ఏమిటయ్యా ఇది, మంచి చట్టం లేకుండా?
ఆ మాట అడగాల్సింది నేను. కట్టుకున్న మొగుడు పెళ్ళాన్ని బ్రోతల హౌస్కు తీసుకెళ్ళడం ఎంత నీచమో, పోలీస్ ఆఫీసర్ ఒక పౌరుని ఇలాంటి గూండాల కొంపు తీసుకురావడం అంతకంటే నీచం. సిగ్గుండాలి.